హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇన్వెస్ట్మెంట్ సైట్తో వచ్చామండి. మంచి ట్రేడింగ్ నడుస్తున్నటువంటి location, inner ring road phase two నుంచి టువర్డ్స్ gorlavanipalemroadproperties వెళ్ళేటువంటి రోడ్డు, టాప్ కిడ్స్ స్కూలు దాటగానే టర్నింగ్ దగ్గరలో మెయిన్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్స్ రోడ్ ఫేస్ నలభై ఐదు, లోతు అరవై కొలతలతో మూడు వందల గజాలండి. తూర్పు ఫేసింగు. మెయిన్ రోడ్ నుంచి దాదాపుగా సెకండ్ ప్లాట్ మాత్రమే అవుతుంది. రన్నింగ్ రోడ్డుకి కమర్షియల్ సైట్ ఒకటి ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి సైట్ ఇది. ఆటో వెళ్ళేది gorlavanipalemroadproperties వెళ్ళేటువంటి రోడ్డు అది. Inner ring road phase two నుంచి gorlavanipalemroadproperties Nallapadu police station మీదుగా వెళ్ళేటువంటి రోడ్లు టాప్ కిడ్స్ స్కూల్ దాటంగానే టర్నింగ్ దగ్గర లెఫ్ట్ సైడు మెయిన్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. మంచి కొలతలండి, నలభై ఐదు అరవై కొలతలతో మూడు వందల గజాలు, తూర్పు ఫేసింగు. ఈ లొకేషన్లో మంచి ట్రేడింగ్ మార్కెట్ అయితే నడుస్తుంది. ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి గోరంట్ల ఆ ఇల్లు కనపడేటువంటి ఆఫీస్ నుంచి straight away Gorantla Amaravati road hosanna మందిరం దగ్గరికి వెళ్ళేటువంటి కనెక్టివిటీ రోడ్డు ఉంటుంది. ఈ ఎల్లో పోల్స్ది సైటు దాదాపు నలభై ఐదు రోడ్ ఫేసు, లోతు అరవై, మూడు వందల గజాలు, తూర్పు ఫేసింగు. గజం ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ కూడా ఉంది. కమర్షియల్ సైట్ నుంచి సెకండ్ వన్ మాత్రమే అవుతుందండి. ఏరియా పరంగా మంచి రీసేల్ ప్లాట్లు అయితే జరుగుతున్నటువంటి లొకేషను. దగ్గరలోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్లో ఉంటుంది. సైట్ ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్డు.
ఆ కనపడేటువంటి బిల్డింగే ఢిల్లీ పబ్లిక్ స్కూలు, అత్యంత దగ్గరగా ఉంటుంది. ఇది అమరావతి రోడ్డుకి త్రీ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. అదేవిధంగా ఆర్టీఓ ఆఫీస్ జంక్షన్కి కూడా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఆర్టీఓ ఆఫీస్ జంక్షన్ నుంచి టువర్డ్స్ గొర్లవానిపాలెం వెళ్ళేటువంటి రోడ్డు, ఆ రోడ్లో అయితే మనకి ఈ సైటు వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends. Bye bye.